Hi friends, welcome to Bairi Agniteja YouTube channel. ఈరోజు అయితే మీరు తమ్నెల్ అయితే చూసిరు కదా, అయితే మేము రేపు జాతరకు వెళ్తున్నాం అన్నమాట. అందుకోసం ఒక చిన్న వ్లాగ్ పెడుతున్నా. ఆ జాతర మేము ఏ జాతరకు వెళ్తున్నాం అనేది సస్పెన్స్. ఈరోజు అయితే మేము కట్టెలు కొట్టుకొని, అలాగే పూరీలు రొట్టెలు వేసుకొని, కూర వండుకొని రెడీగా పెట్టుకొని ఇక మార్నింగ్ బయలుదేరి జాతర ఓడే అన్నమాట. అందులో భాగంగా ఒక చిన్న వ్లాగ్ పెడుతున్నా, చూడండి. చూసిరు కదా, కట్టెలు కొట్టడం అయితే అయిపోయింది. కట్టెలను మూట కూడా కడుతున్నా. ఇది ఎందుకోసం కట్టెలు కొట్టి తీసుకెళ్తున్నామంటే, అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఎక్కడ కూడా కట్టెలు దొరికాయి కాబట్టి మనం ఇంటికాడ నుంచే కొంటపోవాలన్నమాట. ఇక కట్టెలు అయితే కొట్టినా, మూట కూడా కట్టినా, ఎత్తుకొని పోయి ఒక చోట పెడతా. ఎందుకంటే రేపు పొద్దుగల పోయేటప్పుడు మళ్ళా గందరగోళం ఉంటుంది కాబట్టి ముందుగానే ప్రిపేర్ చేసుకొని ఇక మార్నింగ్ వెళ్ళడమే కాబట్టి ప్రిపేర్ చేసుకొని అన్నీ కూడా పెట్టుకుంటున్నాం. ఇక నా వంతు బాధ్యత మాత్రం ఒడిసింది, కట్టెలైతే కొట్టిన. ఇక మా అమ్మ మాత్రం పిండి విసుకుతుంది ఇక పూరీలు చేసుకోవడానికి. రేపు వెళ్తున్నప్పుడు మధ్యలో ఏమన్నా ఆకలి అవుతుంది అని చెప్పి పూరీలు రొట్టెలు చేస్తుంది, అలాగే గుడాలు కూడా చేస్తుంది. ఆ గుడాలను వీడియో తీయలేకపోయినా, నేను ఒక్కనే వీడియో తీసుకున్నా కాబట్టి. ఇంకో చూడండి, ఇవి పూరీలు అన్నమాట. ఎప్పుడు కూడా ప్రతి వీడియోలో కూడా నేనే అప్పాలు చేసేటప్పుడైనా ఎప్పుడైనా కూడా నేనే వాటిని కాలుస్తా అన్నమాట. ఇంకా అలాగే నూనె చూడుర్రి, మళ్ళీ ఇవన్నీ పచ్చడి అన్నమాట. పచ్చడ పూరీలలోకు ముంచుకొని తినడానికి పచ్చడి అన్నమాట అంచుకు. మా అక్క చేస్తున్న కొద్దీ నేను మాత్రం తీసుకొని నూనెలో వేసి కాలుస్తున్నా. ఒకసారి చూడు ఎట్లున్నదో. మనం మాత్రం ఎప్పుడైనా ఏ సిచ్యువేషన్లో మాత్రం కూర వండడానికి అలాగే పని చేయడానికి పొయ్యి కాడ మనం మాత్రం వెనుక తగ్గేదే లేదు. ఎందుకంటే మనకు ఇష్టం అన్నమాట ఇట్లా కాలవడం మాత్రం. ఎప్పుడు చిన్నప్పటి నుంచి అంతే. ప్రతి వీడియోలో మీరు కూడా చూసిరు కదా, ప్రతి వీడియోలో కూడా పొయ్యి కాడ నేనే కూర్చొని అప్పాలైనా ప్రతి ఒక్కటి కూడా నేనే కాలుస్తాను. ఒకసారి ఇక చూడుర్రి పూరీలు ఎలా చేస్తున్నాను. రేపటి కోసం పూరీలు అయిపోయినాయి, రొట్టెలు అయిపోయినాయి. అలాగే రేపు అక్కడ వండుకోవడానికి బియ్యం జరుగుతున్నా నేనే. చెరగడం అయితే రాదు, కాకపోతే బట్ నేను మాత్రం అందులో ఉన్న మెరుగలైనా ఉష్కనైనా తీసేస్తా. మా అక్క మాత్రం చెరిగిగా గాలిచ్చి నీళ్ళలో నానబెట్టి కథం వండుతుంది అన్నమాట. మేము వెళ్ళబోయే జాతర కోసం ముందుగానే ఇవన్నీ ప్రిపరేషన్ చేసుకుంటున్నాం అన్నమాట. అందులో భాగంగా ఈ వ్లాగ్ తీస్తున్నాం. మీరు ప్రతి ఒక్కరు BAIRI AGNITEJA channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.